సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై వచనంలో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని దేవుని వాక్యం స్పష్టంగా మనకు బోధిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని ఎదుట మనము నమ్మకస్తులముగా ఉండడం ద్వారా దేవుని కృపలో మనం దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం. ఆ నమ్మకత్వాన్ని బట్టి హెచ్చిస్తాడు, ఆ నమ్మకత్వాన్ని బట్టి మనల్ని స్థిరపరుస్తాడు, నమ్మకత్వాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యాలలో మనల్ని నిలబెడతాడు. కానీ ఈ రోజుల్లో చాలామంది చిన్న చిన్న విషయాల్లో కూడా నమ్మకత్వాన్ని కోల్పోతున్నారు, నమ్మకస్తులుగా నిలబడలేకపోతున్నారు. తద్వారా గొప్ప వాటిలో వారిని నిలబెట్టడానికి మరి అవకాశము దొరకదు. కనుక చిన్న విషయము నుండి పెద్ద విషయం వరకు కూడా మనము దేవునికి నమ్మకస్తులముగా ఉండాలి. సంఘములో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపార స్థలములో కావచ్చు, ప్రతి సందర్భములో, ప్రతి స్థలములో, ప్రతి సమయములో మన నమ్మకత్వాన్ని తప్పకుండా మనము కలిగి ఉండాలి. దాని ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. తద్వారా రావాల్సిన ప్రతి ఆశీర్వాదాన్ని మనం స్వతంత్రించుకుంటాం. దేవుని వాక్య భాగంలో చూస్తే సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో మరి దేవుడే మోషేను గురించి ఇచ్చిన సాక్ష్యములో మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడని సాక్ష్యమిస్తున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనములో అహిమేలేకు రాజైనటువంటి సౌలుతో దావీదుని గురించి మాట్లాడుతున్నప్పుడు, రాజా, రాజున కల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్తే నీ నగరిలో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులందరిలో ఎవడున్నాడు అంటున్నాడు. అహిమేలకు దావీదుని గురించి చెబుతున్న మాటల్లో ఒక మంచి సాక్ష్యం దావీదులో చూస్తున్నా. దేవుడు మోషేను గురించి మాట్లాడిన విషయంలో ఒక మంచి సాక్ష్యం చూపెడుతున్నా. దావీదు కావచ్చు, మోషే కావచ్చు, వారు దేవుని ఎదుట మనుషుల ఎదుట నమ్మకమైన వారుగా సాక్ష్యాన్ని సంపాదించుకున్నారు, ఆ గుర్తింపును సంపాదించుకున్నారు. కనుక ఈ రోజుల్లో మనం ఏదో సంఘానికి వస్తున్నాం, వెళ్తున్నాం, మరి దేవుని బిడ్డలుగా మరి మనం పిలువబడుతున్నాం అనేది కాదు. చాలా రోజుల నుంచి నేను ప్రభువును వెంబడిస్తున్నాను, చాలా సీనియారిటీ ఉంది క్రైస్తవ్యంలో, నేను చాలా మట్టుకు భక్తి సంబంధమైన విషయాలు చాలా నేను ఎరుగుదును, వాక్యము నాకు బాగా తెలుసు, ఇవన్నీ మనం ఆలోచిస్తాం. కానీ ఎంత నమ్మకంగా ప్రభు కొరకు బ్రతుకుతున్నాం అనేది ఆలోచించట్లేదు. ఆ మధ్యలో ఒక చోట మూడు రోజులు ఉపవాస ప్రార్థన జరిగినాయి. మా దైవజనులతో కలిసి నేను కూడా అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఆ వీధిలో, ఆ వాడలో ఒక పెద్ద మనిషిలాగా ఉన్నాడని చెప్పేసి అతన్ని ఆహ్వానించడానికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఆయన అంటాడు, ఇదిగో నాకు ఆదికాండం మొదటి అధ్యాయం నుండి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం వరకు నాకు అంతా తెలుసు, నేను మళ్ళీ వచ్చి కూర్చొని వినేదేముంటుంది, వినేదేమి లేదు, నాకు అంతా తెలుసు. అవసరమైతే మీ మీటింగ్ల కొరకు, ఖర్చుల కొరకు ఏమన్నా ఏమంటే ఇస్తాను, మీ బైబిల్ ఇవ్వండి, కానుక పెడతాను, అంత మట్టుకే కానీ నన్ను రమ్మనొద్దు అంటాడు.
చూడండి, దేవుని వాక్యం తెలుసు అంటాడు, దేవుని వాక్యము నాకు బాగా నేను ఎరుగుదును అంటాడు, కానీ నేను అక్కడికి వచ్చి వినేదేముంది, నేను రాలేను, నన్ను పిలవద్దని అంటాడు. ఇప్పుడు చూడండి, దేవుని విషయంలో తాను యథార్థవంతుడిగా నమ్మకస్తుడిగా ఉండలేకపోయాడు. అన్నీ తెలుసనే ఆలోచన ఉంది తప్ప దేవునిలో ఎంత మట్టుకు నమ్మకంగా ఆయనను సేవిస్తున్నాం, ఆయనను కలిగి ఉంటున్నాం, ఆయన కొరకు జీవిస్తున్నాం అనేది ఆలోచించలేకపోయాడు. ఈ మాటలు వింటున్నప్పుడు నీ జీవితంలో కూడా అటువంటి పరిస్థితిలోనే ఉన్నావేమో, అటువంటి స్థితిగతుల్లోనే ఉన్నావేమో, దాన్ని నువ్వు సరిచేసుకోగలిగితే నువ్వు దీవించబడతావు. నమ్మకత్వం లేనందున ఈరోజు చాలామంది గొప్ప వాటిని చేరుకోలేకపోయారు. ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండవలసిన వారు మరి తృణీకరించబడినటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయారు. నెహెమ్యా గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనంలో హనన్య అనేటువంటి వ్యక్తిని గురించి నెహెమ్యా సాక్ష్యమిస్తూ, అతడు నమ్మకస్తుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు గనుక యెరూషలేం పైన తనకి అధికారం ఇచ్చాను అంటున్నాడు. మరి కనుక మరి దేవుని సన్నిధానములో నమ్మకత్వమే హనన్యాను హెచ్చించినట్లు కూడా మనం ఇక్కడ దేవుని వాక్య భాగాల్లో మనం చూస్తుంటున్నాం. అంతేకాకుండా నూట ఒకటో కీర్తన ఆరో వచనంలో దావీదు సహితం మరి నా ఎదుట నివసించున్నట్లు నమ్మకస్తులైనటువంటి వారి కొరకు నేను కనిపెట్టుచున్నానని అక్కడ దావీదు సైతం మాట్లాడుతున్నాడు. మరి నెబుకద్నెజరు రాజు సైతం దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాల్లో చూస్తే, మరి లోపము లేని సౌందర్యము గల వారిని, రాజవంశమునకు చెందిన వారిని, కల్దీల భాషను విద్యను ఎరిగిన వారిని, తత్వజ్ఞానమును ఎరిగిన వారిని వారిని నా యొద్దకు తీసుకొని రండి అంటున్నాడు. కనుక సాధారణమైన రాజ సముఖములోనే నమ్మకస్తులుగా ఉండాల్సిన అవసరత ఉంటే దేవుని ఎదుట మనం ఇంకెంత నమ్మకస్తులంగా ఉండాలి, అది కూడా మనం ఆలోచించాలి. మరి మాటలు వింటున్నప్పుడు ఒక హనన్యలాగా, ఒక హనన్యలాగా, ఒక దానియేలులాగా, ఒక యోసేపులాగా, మరి ఒక మోషేలాగా, మరి ఈరోజు దావీదులాగా మనము నమ్మకస్తులమైన సాక్ష్యాన్ని పొందుకున్నామా? వారందరూ నమ్మకస్తులనే సాక్ష్యాన్ని పొందుకున్నారు. ఈరోజు మరి నీ ఆత్మీయ దైవజనులు కావచ్చు, సంఘములో పరిశుద్ధులు కావచ్చు, తోటి విశ్వాసులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా నిన్ను గూర్చి సాక్ష్యం ఇవ్వగలగాలి. నమ్మకమైన వాడండి, నమ్మకమైనటువంటి వ్యక్తి అండి, నమ్మకమైన దేవుని బిడ్డండి. దేవుని సన్నిధికి రావడంలో, ప్రార్థించడంలో, వెంబడించడంలో, సహకరించడంలో, దేవుని చిత్తం చేయడంలో, ఆ బాధ్యతలను నిర్వర్తించడంలో నమ్మకస్తులని ఇతరులు మన గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నారా? అటువంటి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవడానికి మనం ప్రయాసపడుతున్నామా? ఈరోజు చాలామంది దీవెనలు కావాలి, వాగ్దానాలు కావాలి, ప్రవచనాలు కావాలి, ఏమేమో పొందుకోవాలని ఆశపడుతున్నారు. ఒకరోజు నేను చూశాను, ఒక గొప్ప దైవజనం దగ్గరికి ఒక యవనస్తుడు వెళ్ళి నా కొరకు ఒక ప్రవచనం చెప్పు అంటున్నాడు. అంత సింపులా? ఒకసారి ఆలోచన చేయండి, అంత సింపుల్ అండి నా కొరకు ఒక ప్రవచనం చెప్పు అంటే.
ఈరోజు ఎవరు ఎవరు నీకు ప్రవచనం చెప్పినా, ఎవరు నీకు ప్రవచనం చెప్పకపోయినా, నీవు దేవుని ఎదుట నమ్మకస్తుడిగా నువ్వు ఉంటే చాలు. నీ నమ్మకత్వాన్ని బట్టి, ఒకరు చెబుతున్న ప్రవచనం బట్టి కాదు, ఒకరెవరో చూసి చెప్పిన దర్శనమును బట్టి కాదు, కానీ దేవుని ఎదుట నువ్వు కలుగున్న నీ నమ్మకత్వాన్ని బట్టే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మెండైన దీవెనలు నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఆశీర్వాదాలు వెంబడి పరిగెత్తడం కాదు, ప్రవచనాల కొరకు పరిగెత్తడం కాదు, దర్శనాల కొరకు పరిగెత్తడం కాదు. వాటికి నేను వ్యతిరేకిని కాను. కానీ వాటన్నిటికంటే ముఖ్యంగా నమ్మకత్వమైన జీవితం నీలో ఉండకపోతే నువ్వు ఎంత దూరం పరిగెత్తుకొని వెళ్ళినా నీ జీవితంలో దేవుని కార్యాలు చూడలేవు. తాత్కాలిక ఉపశమనంలాగా వాళ్ళు ఎవరో చెప్పినటువంటి వాటిని బట్టి ఆనందిస్తూ ఉప్పొంగుతూ సంతోషిస్తావు కావచ్చు, కానీ నీ మట్టుకు నువ్వు కలుగున్నటువంటి ఆ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇది గుర్తుంచుకొని మీ జీవితాలను పరిశీలించుకొని, మరి ఇంతకుముందు చెప్పినట్లుగా నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు కలుగునని చెప్పినటువంటి ఆ వాగ్దానం నీ జీవితంలో అనుభవపూర్వకంగా నెరవేర్చబడినట్లుగా తగిన జీవితాన్ని, యోగ్యమైన ప్రవర్తనను కలిగి నువ్వు జీవించగలిగితే వాగ్దానము నీకు సొంతమవుతుంది. ఆ వాగ్దానము నీకు అనుభవంగా మారుతుంది. ఆ వాగ్దానము నీలో నెరవేర్చబడుతుంది. దేవుని కార్యాలను నువ్వు చూడడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ మాటలు వింటున్నాడు పరీక్షించుకో, లోపముంటే సరి చేసుకో, దేవుని ఎదుట నమ్మకమైన వ్యక్తిగా నిలబడు, తద్వారా వచ్చే ఆశీర్వాదాలన్నీ స్వతంత్రించుకో. దేవుడి మాటలు మీ వినికిడిలో ఆశీర్వాదకరంగా చేయునుగాక. ఆమేన్.